నా కోడలు ఎలాగ ఉండాలో అని దేవుని సన్నిధిలో నేను వివరించుకున్నాను. చక్కని కుమార్తె, దేవుని పరిచర్య చేసే అమ్మాయి, దేవుడంటే ఇష్టపడే అమ్మాయి అని నేను ఎప్పుడు ప్రార్థన చేసిన దాన్ని. తర్వాత చూసినప్పుడు ఆశ్రిత విషయం చెప్పాలంటే అండి, పాస్టర్ రాజా హేబెల్ అన్న వాళ్ళ చర్చిలో వాళ్ళ 4th యానివర్సరీకి మమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచారు. అప్పుడు పాస్టర్స్గా నేను వాళ్ళ మందిరానికి వెళ్ళాం. మేము వెళ్తున్నప్పుడు ఆశ్రిత క్వైర్లో ఉంది, క్వైర్లో పాట పాడుతుంది. నేను కొన్ని విషయాల్లో కొంచెం జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాను, మందిర విషయంలో మరీ జాగ్రత్తగా గమనిస్తుంటాను. ఆశ్రిత క్వైర్ పాడుతుంది. ఆ అమ్మాయి డ్రెస్ విషయంలో నాకు అట్రాక్ట్, దేవుడు నాకు అట్లా తీసుకెళ్ళాడేమో. అంతమంది ఉన్న ఆ అమ్మాయినే పిలిచాను. పిలిచి నైట్ రామ్మ అన్నాను. చాలా చక్కగా పాట పాడుతున్నావు, పేరు అడగలేదండి, కానీ ఇలాగ పాట పాడేటప్పుడు ఇలాగ డ్రెస్ ఉంటే బాగుంటుంది తల్లి అన్నాను. అంటే ఓకే ఆంటీ అన్నది. అంతే, నేను మర్చిపోయాను. తర్వాత ప్రార్థనలు చేస్తున్నాము, ఉపవాస ప్రార్థన చేస్తున్నాము. ఒకరోజు మేము హైదరాబాద్ రావాలనేసి ఎయిర్పోర్ట్లో ఉన్నాము. ఆ రోజు ఫ్లైట్ గంట లేటు, నైట్ అనమాట. ఆరాధన చూసుకొని వస్తుంటే అక్క నేను ఫోటో చూసుకుంటా కూర్చొని ఫోన్ ఇలా చూశాను. అంతలోకి రాజా హేబెల్ అన్న వాళ్ళ మినిస్ట్రీవి ఏదో 7th anniversary something అనుకుంటా, దాంట్లో 47, 57 ఫొటోస్ అప్లోడ్ చేశారు. ఏంటబ్బా అన్న వాళ్ళు ఇంత బిజీగా ఉన్న ఎన్ని ఫోటోలు పెట్టారని చూశాను. దాంట్లో నేను ఇలా చూస్తూ ఉన్నప్పుడు ఒక అమ్మాయి దగ్గర రాగానే, ఆ అమ్మాయిని చూడగానే I feel very happy అనమాట. అప్పటికి మా బాబుకి చాలా సంబంధాలు వచ్చాయి. ఎవరిని చూసినా నేను ఆ అమ్మాయిని ఫోటోలు చూస్తున్నా ఈమె నాకు కోడలని మాత్రం నాకు ఫీల్ రాలేదండి. కానీ దేవుని మహాకృప ఏమిటంటే వెరీ న్యాచురల్గా ఫస్ట్ రోజు అమ్మాయిని ఏ ఫోటోతో చూసాను ఆ ఫోటోనే నాకు కనపడింది. దేవానికి స్తోత్రం అన్న. అప్పుడు రాత్రి అయినా కానీ వెంటనే రాజన్నకి మెసేజ్ పెట్టాను, అన్న ప్రైజ్ the lord అన్న, మీతో మాట్లాడాలి అన్నాను. చూసాను, అన్న ఈ అమ్మాయి ఎవరు, ఏం పేరు అని అడిగాను. అప్పుడు అన్న మెసేజ్ పెట్టాడు, అన్న మేము మాట్లాడాలని. మార్చ్ 17 దేవుని మహాకృపను బట్టి అమ్మాయిని చూడటానికి వెళ్ళాము. మార్చ్ 17 దేవుడు వెంటనే అన్నాడు, వెంటనే అది దేవుడు ఏర్పాటు చేసిన కార్యం దేవుడు జరిగించాడు. ఏప్రిల్ 17 వాళ్ళు మా ఇంటికి రావటం జరిగింది. మధ్యలో అన్ని 17లే మమ్మల్ని వెంటాడుతూనే ఉన్నాయండి. మేము ఏ హోటల్కి వెళ్ళి భోజనం చేస్తున్నా ఆ టేబుల్ నెంబర్ పేరు కూడా 17. నా ఫ్లైట్ ఎక్కినప్పుడు కూడా 17. ఏంటో అర్థం కాలేదు. 17 ఏంటంటే మా కోడలు పుట్టింది అక్టోబర్ 17 అండి. ఇది చేయటానికి సెప్టెంబర్ 17 ఈ నిశ్చితార్థ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశాడు. అలాగే మ్యారేజ్ కూడా అక్టోబర్ 17. ఇది నేను నిర్ణయించింది కాదు, జీవం కలిగిన దేవుడు ముందుగానే సిద్ధము చేశాడు.